Nellore జిల్లా కలవాయిలోని మండల విద్యాశాఖ అధికారి శేషగిరిరావు మరియు బిఎన్ఆర్ జెడ్పీ హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు అబ్బాస్ అలీ ఆధ్వర్యంలో బడిబాట కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులతో కలిసి హైస్కూల్ నుండి మండల కేంద్రంలోని పురవీధులలో ప్రైవేట్ స్కూల్ వద్దు, ప్రభుత్వ స్కూల్ ముద్దు అంటూ నినాదాలతో భారీ ర్యాలీ మరియు మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా మండల విద్యాశాఖ అధికారి బిఎన్ఆర్ జెడ్పీ హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు మీడియాతో మాట్లాడారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను స్కూల్ అడ్మిషన్లు పెరగాలని బడిబాట కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మల్లికార్జున్ రెడ్డి, పెంచల పుల్లయ్య, ఉపాధ్యాయులు మరియు ఎస్ఎంసీ చైర్మన్ మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇంటర్ బాలికల ఉచిత విద్య మా బీవీఎన్ఆర్కే సొంతం. అవగాహనలో కూడిన విద్యను ఆహ్వానిద్దాం. బట్టి చదువుకు స్వస్తి చెబుదాం. కంప్యూటర్లో బోధన మా పాఠశాల ప్రత్యేకంగా. చేరండి చేరండి మా పీవీఎన్ఆర్ లో చేరండి. చేరండి చేరండి పీవీఎన్ఆర్ లో చేరండి. ఇంటర్ బాలికల ఉచిత విద్య పీవీఎన్ఆర్కే సొంతం. ఇంటర్ బాలికల ఉచిత విద్య పీవీఎన్ఆర్కే సొంతం. అవగాహనతో కూడిన విద్యను ఆహ్వానిద్దాం. బట్టి చదువులకు స్వస్తి చెబుదాం.
బడి ఈడు పిల్లలంతా, బడి ఈడు పిల్లలంతా, బడి ఈడు పిల్లలంతా, బడి ఈడు పిల్లలంతా, బడి ఈడు పిల్లలంతా చేరాలి, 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 చేరాలి.
ఉన్నత పాఠశాలలో పనిచేస్తున్నటువంటి స్టాఫు, అలాగే అను అనుబంధంగా ఇచ్చినటువంటి కళాశాల స్టాఫు, ఈ మొత్తం పాఠశాలకు మరి మార్గదర్శకం ప్రజాప్రతినిధిగా ఎస్ఎంసి చైర్మను, మా యొక్క అందరూ స్టాఫ్ కలిసి విద్యార్థులు ఈరోజు పాఠశాల యొక్క చివరి పనిదినం అయినందున రాబోయే విద్యా సంవత్సరానికి పిల్లల యొక్క అడ్మిషన్స్ బాగా పెరగాలని, అలాగే గతంలో మా పాఠశాల సాధించినటువంటి ఘనతను మరి తల్లిదండ్రులకు తెలియజేయాలని ఈరోజు కలవాయి గ్రామ పురవీధుల్లో మనము విద్యార్థులతో గొప్ప ర్యాలీ మానవహారాలు ఏర్పాటు చేసుకుంటూ మేము చేసిన మా స్టాఫ్ వాళ్ళు చేసినటువంటి ఈ ప్రయత్నాలను తల్లిదండ్రులకు తెలియజేస్తూ చదువు అనేది ఉచితంగానే విద్యార్థికి అందాలి అనే ఉద్దేశంతో కేవలము నయా పైసా కూడా ఖర్చు కాకుండా ఇట్లా బాలికలకు కాలేజ్ చదువు కానివ్వండి, మా తల్లిదండ్రులకు కానీ మా పిల్లల తల్లిదండ్రులకు కానీ మరి అందరికీ వాళ్ళు ఈ సమాచారాన్ని చేరవేస్తూ మరి పిల్లల బళ్ళు ఎక్కువ మంది చేరడానికి వాళ్ళ యొక్క సహకారం ఎక్కువ ఉందని కూడా తెలియజేస్తూ.
ప్రధాన ఉపాధ్యాయుడు మరియు ఉపాధ్యాయులు విద్యార్థిని విద్యార్థులతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా విద్యలో తీసుకొచ్చిన వినూత్న మార్పుల్లో భాగంగా పెద్ద ర్యాలీ జరిపి విద్యార్థులు అందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలా అనే ఒక నినాదంతో ఇవాళ ఈ యొక్క ర్యాలీ జరుపుతూ ఉన్నాము. ప్రభుత్వము ఇటీవల కాలంలో విద్యా వ్యవస్థలో చాలా మార్పులు తీసుకొచ్చింది. ఆ మార్పుల్లో భాగంగా మోడల్ స్కూల్స్ వ్యవస్థ అనేది వచ్చింది. కలువాయి మండలంలో పదకొండు మోడల్ స్కూల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా కలువాయి మండల కేంద్రంలో మూడు స్కూల్స్ని మోడల్ ప్రైమరీ స్కూల్స్గా శాంక్షన్ చేయడం జరిగింది. వాటిల్లో ఒక
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు సంతోషాలు తెస్తాయి సిఎంఆర్ అండ్ చందన పట్టు వస్త్రాలు.
ప్రతి వేడుకలలో మీరే అట్రాక్షన్.
వేల వెరైటీలు స్వర్ణ కంచి, దేవరాక కంచి, అక్షయ కంచి, రాగసూత్ర కంచి, కల్పవృక్ష కంచి పట్టు చీరలు.
మనసు దోచే డిజైన్లు, ఆడవారిని అందంగా మలిచే పట్టు మహామందిరం.
లేడీస్ డ్రెస్సెస్ లో top range collections,
Attractive men's wear లో ethnic wear and casual collections.
kids, boys and girls wear లో క్యూట్ కలెక్షన్స్.
మీ పెళ్లి షాపింగ్ ఉత్సవాన్ని అపురూపమైన అందాలతో, అంతులేని ఆనందాలతో, గొప్ప డిస్కౌంట్స్ తో వేడుకగా జరుపుకోండి.
సందర్భం ఏదైనా మనందరి చాయిస్ సిఎంఆర్ అండ్ చందనాలోనే.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు నెంబర్ వన్ మాల్.
మన సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు Chandana brothers, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.